ఇప్పటికే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలాగే మన రామ్ చరణ్ గారు అక్కడికి వస్తుండడంతో ఆడ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం కొన్ని లక్షల మంది రాబోతున్నారనే సమాచారం కలదు. కానీ జనాలు ఎక్కువగా ఉండడం వలన, జనాలు ఎక్కువ వస్తారనే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉండడం వలన జన సంద్రోహాన్ని తగ్గించడం కోసం కొన్ని కొన్ని లిమిట్స్ అనేసి కూడా 1 లక్షకు మించి ఎక్కువ రాకూడదనేసి కొన్ని నియమ నిబంధనలు అక్కడ విధించడం జరిగిందని పోలీస్ శాఖ వారు చెప్పడం జరుగుతుంది. అలాగే రేపు మాత్రం ఖచ్చితంగా 4వ తేదీ శనివారం సాయంత్రం 7 గంటలకు ఈ ఈవెంట్ స్టార్ట్ కాబోతుంది. ఈ ఈవెంట్కు దాదాపుగా ఖచ్చితంగా 8:30, 9 ఆ టైంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అలాగే మన రామ్ చరణ్ గారు ఘన స్వాగతం పలకడం జరుగుతుంది. ఈ ఈవెంట్ కోసం కోట్ల మంది అభిమానులు, మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేయడం జరుగుతుంది. ఆయన ఫస్ట్ టైం మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం మన రామ్ చరణ్ గారికి దాదాపుగా అంటే 2018లో రంగస్థలం రిలీజ్ కావడం జరిగింది. అది ఎంతో సక్సెస్ కావడం జరిగింది. అలాగే సక్సెస్ మీట్కి ఆయన పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది. అప్పుడు ఒక సాధారణ హీరోగా, ఒక బాబాయిగా అతను రావడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా అతను రావడం జరుగుతుంది. ఈరోజు ఆయన ఏ విధంగా మాట్లాడతాడు, ఆయన రామ్ చరణ్ గురించి ఎలాంటి మాటలు మాట్లాడతారు అనే దాని గురించి చాలా ఏ విధంగా మాట్లాడతారు అనే దాని మీద ఉత్కంఠ సాగుతుంది. ఆయన ఏ విధంగా స్పందించబోతున్నాడు అనేసి. ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ మాత్రం రేపు జరగబోయే ఈ ఫంక్షన్ మాత్రం చాలా అద్భుతంగా కని విని ఎరుగని రేంజ్లో ఉంటుందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చును. మన మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఈవెంట్కి. చాలా జాగ్రత్తగా వెళ్ళి హ్యాపీగా చూసి రండి. బైక్లో వెళ్ళేటప్పుడు మాత్రం నిదానంగా, నిబ్బరంగా, జాగ్రత్తగా ఇంటికి రండి. మనకు చాలా ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరికి అక్కడికి ఎందరు ఎంతమంది పోతే అందరికీ ఫ్యామిలీస్ ఉంటాయి. అందుకని కావున ఆచి తూచి నిదానమే ప్రధానం అంటారు పెద్దలు. అదేవిధంగా చూసి ఆ ఈవెంట్ని ఎంజాయ్ చేసి రండి, నిదానంగా ఇంటికి రండి. కొద్ది లేట్ అయినా కానీ అక్కడే స్టే చేసి, ఎవరొకరు ఫ్రెండ్స్ ఉంటారు, అక్కడ స్టే చేసి మళ్ళీ మరుసటి పొద్దున్నే నిదానంగా రండి. ఓకేనా? గేమ్ చేంజర్ సినిమా మాత్రం ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుందనే నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. Okay, all the best Game Changer.